మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది, సింహరాశి వారి యొక్క జీవితం జూన్ నెల 20 శుక్రవారం వీరు అత్యంతంగా నమ్మిన వ్యక్తులే, ఏ వ్యక్తినైతే వీరు గుడ్డిగా నమ్ముతారో, ఏ వ్యక్తి అయితే మనకు పూర్తి విశ్వాసంగా ఉన్నాడు అని అనుకుంటారో అలాంటి వ్యక్తే వీరిని పూర్తిగా నష్టపెట్టబోతున్నారు. ఈ 20వ తారీఖు తర్వాత నుంచి వీరి యొక్క జీవితంలో కొన్ని పెను మార్పులు, పెను ఇబ్బందులు, సమస్యలు పెట్టే అవకాశాలు ఉన్నవి. ఆల్రెడీ మిమ్మల్ని నష్టపెట్టిన వ్యక్తి అయినా సరే మరలా కూడా మిమ్మల్ని పూర్తిగా ఇబ్బందుల్లోకి తోసేయాలి, పూర్తిగా నష్టాల్లోకి పెట్టాలి అనేది చూస్తున్నారు. కాబట్టి సింహరాశి వారు అసలు వారి యొక్క గుడ్డిగా నమ్మి ప్రమాదంలో ఉన్న వ్యక్తులు ఎవరు, అసలు పూర్తిగా ఈ పరిస్థితులలో వీరిని ఎలా నష్టపెట్టాలనుకుంటున్నారు, వీరు ఎలా బయటపడాలి, ముఖ్యమైన జాగ్రత్తలు, అలాగే వీరి యొక్క జీవితంలో నమ్మిన వ్యక్తుల పరంగా పాత్ర ఎంతవరకు ఉంటుంది, నేను పూర్తి అంశాల గురించి ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా వివరంగా చూడండి. ఇప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ముఖ్యంగా సింహరాశి వారు ఏదైనా కానీ వచ్చే అవకాశాలను కానీ, వచ్చే నష్టాలను కానీ, వచ్చే కష్టాలను కానీ ముందుగా తెలివిగా ఆలోచించే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి విశ్వాసం చాలా ఎక్కువ. ఏ పనైనా కానీ నమ్మి చేస్తారు. ఎప్పుడూ కూడా ఒకళ్ళేదో ఇవ్వాలి, ఒకళ్ళ దగ్గర ఏదో తీసుకోవాలి, ఒకళ్ళ దగ్గర ఏదో చికాకులోకి పెట్టాలి, ఒకళ్ళని పూర్తిగా సమస్యలోకి తోసేయాలి అనుకునే వ్యక్తులైతే కాదు. వీరు ఎప్పుడూ కూడా పూర్తిగా చేయాల్సిన పనులు, చేయబోయే పనులు ప్రతిదీ కూడా ఆచిచూచి అడిగేస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా వీరికి గుడ్డిగా నమ్మడం వలన వీరికి నష్టాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరేంటంటే ఎవరినైనా విశ్వసించాలో, ఎవరిని కాదు, ఎవరిని విశ్వసించకూడదు అనేది ఒక్కొక్కసారి అర్థం కాదు అనే స్పష్టత అనేది వీరికి చాలా తక్కువగా ఉంటుంది. దీనివలన వీరికి మానసికంగా, ఆర్థికంగా, వ్యక్తిగత పరంగా కొన్ని నష్టాలు ఎదుర్కొనే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కుటుంబంలో కొందరు వ్యక్తులు లేదా బంధువులు, వారిని ఫ్యామిలీ పరంగా ఇటు భార్య తరపు కానీ లేదా భార్య అయితే భర్త తరపు కానీ వీళ్ళు రెండు పక్కల నుంచి కూడా వీరు ఎక్కువగా నమ్ముతారు. వీరు నమ్మి వారిని పూర్తిగా ప్రాపర్టీస్ కానీ, డబ్బు కానీ, బాధ్యతలు కానీ అప్పగిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు వీరి విషయంలో పూర్తిగా సమస్యలు కలిగించే అవకాశాలు ఉన్నాయి.
అలాగే ప్రేమ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు లేదా కొత్తగా పరిచయమైనటువంటి వారు మీ మీద మీ ఆకర్షణ కలిగించినట్లుగా చూపిస్తారు. నిజంగా ఇతరుల ప్రయోజనాల కోసమే మీ దగ్గరకు వస్తారు. ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారి యొక్క ప్రేమ అనేది ఆకాశం అంత ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా భూదేవంత ఓర్పు, ఒక్కొక్కసారి సహనం నశిస్తే వీరికి కోపము, అధిక ప్రేమ ఉంటుంది. ఫ్యామిలీ పరంగా కొన్ని మంచి చెడులు కూడా నడుస్తూనే ఉంటాయి వీరికి ఎప్పుడూ కూడా. అయినప్పటికీ వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఎదుటివారిని ప్రేమ విషయంలో నమ్మినా కూడా చాలా ఆకర్షిస్తారు. వారిని నిజంగా వారిని ఒక దేవతలాగా చూసుకుంటారు. స్త్రీలైతే దేవుడిలాగా భరిస్తారు. అయినప్పటికీ వారు నిజంగా వీరికి ప్రేమ అనే దాంట్లో దగ్గర అవ్వరు, కానీ ఇతర ప్రయోజనాలు, డబ్బు గురించి కొంచెం కొంచెం ఏదన్నా కొద్ది అవసరాల గురించి దగ్గరయ్యేవారు ఎక్కువగా ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా వీరికి ఇబ్బందులు కలిగించే అవకాశాలు, నమ్మి ప్రమాదంలో ఉన్న వ్యక్తులే. ఇక చూస్తే పాత స్నేహితులు లేదా సహచరులు. మీరు చాలా కాలంగా కలుస్తూ భద్రతా సహకారం, సహాయం అనే ముసుగులో మిమ్మల్ని మోసం చేస్తున్నవారు. సింహరాశి వారు హృదయం బాగుంటుంది కనుక వారిని ఎవరైనా కానికి సింపుల్‌గా అర్థం చేసుకుంటారు. వారిని చాలా విశ్వాసం అనేది ఎక్కువగా చూపిస్తారు. అలాగే విశ్వసిస్తూనే వారిని మోసం చేయక కొంతమంది అయితే అస్సలు తప్పదు. రెండవది, మూడవది, నాలుగవదిగా ఆర్థిక సంబంధాలలో కలిగినటువంటి వ్యక్తులు. డబ్బు పెట్టుబడులు లేదా పెట్టమంటూ మాయ మాటలు చెప్పే వ్యక్తులు, లేదా కొందరు మీ పేరు వాడుకొని అప్పులు తీసుకొని మాయమవ్వచ్చు. మీ పేరు ఉపయోగించుకుంటూ, మీ యొక్క పరపతిని ఉపయోగించుకుంటూ మీతోటే ఉంటూ మిమ్మల్ని నష్టపెట్టేవారు. ఇక్కడ డబ్బులు పెట్టు, అక్కడ డబ్బులు పెట్టు, ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి అని చెప్పేసని మిమ్మల్ని మోసం చేసేటువంటి వారు అందులో ఎక్కువగా కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే పాత స్నేహితులు ఎవరైతే ఉన్నారో అటువంటి స్నేహితుల వలన కూడా మీకు కొన్ని నమ్మించి మోసం చేసి మీ యొక్క ప్రేమ బంధాల్లో కానీ, మీ కుటుంబంలో కానీ, మీ ఆర్థికంగా కానీ, మీ ఆరోగ్యకరంగా కానీ తగిన దెబ్బతీసే వ్యక్తులుగా కొంచెం బలంగా కనపడుతూ ఉన్నారు. అందులో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సిట్యుయేషను. ఇక మనం ప్రత్యేకంగా చూసుకుంటే ఏంటంటే, అసలు ఈ పరిస్థితులలో వీరిని నష్టపెట్టాలనుకుంటున్న వారు ఎవరు అనేది చూస్తే, అసలు ఎందుకు వీరికి ఇలా నష్టం జరిగే అవకాశాలున్నాయంటే, వీరు ఎవరి మాట వినాలో, ఎవరి మాట నమ్మకూడదో, ఎవరిని చేయాలో కొంచెం తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ నెలలో వీరికి మోసంగా మారే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నవి. ఇది సాధారణంగా గణన ఆధారంగా వ్యక్తిగత జాతకంగా ఉన్నట్లుగా కొంచెం ఘనంగా కరెక్ట్‌గా చెప్పవచ్చు. ఎందుకంటే వీరి యొక్క జాతక రేఖలోనే కొద్ది సమస్యలు పడే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి నమ్మి మోసపోయే దాంట్లో.
అలాగే వీరికి అసలు ముఖ్యమైన సూచన ఏంటంటే ఎప్పుడు కూడా ఎవరి మీదైనా నమ్మకం మంచిదే. కానీ ప్రశ్నించడం చాలా అవసరం. ఈ జూన్ నెలలో ఇది సింహరాశి వారికి ఒక గోల్డెన్ రూల్‌గా కనిపిస్తుంది. మీరు కొంతమందిని అనుమానం వస్తే దానికి తక్కువ అంచనా వేయకండి. మీరు ఏదైనా సరైన నిర్ణయం తీసుకుంటేనే నష్టాల నుంచి ఎదుర్కొనే తప్పించుకునే అవసరాలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. ఇలా వ్యక్తిగత జీవితంలో కూడా కొద్దిగా మీకు చాలా నష్టాలుగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఏ విధమైనటువంటి రంగాల్లో కూడా మీకు సమస్యలు కలగవచ్చు అనేది కూడా మనం చూసుకుంటే ముఖ్యంగా ఈ రోజుల్లో మీరు మరింత స్పష్టంగా మీకు ఆ వ్యక్తులు ఎవరు, ఏ రోజుల్లో మోసం చేస్తారు అవకాశాలు ఉన్నాయి. ఎలా మీరు ఎలా తప్పించుకోవాలన్నప్పుడు ఏందంటే, మీరు వారు ముందుగా నమ్మిన వ్యక్తి మీరు ఎప్పుడైనా పరిచయం అయ్యారా లేదా అనేది చూసుకోవాలి. రెండోది మీరు ఏ రంగంలో నమ్మారు? ప్రేమలోనా? లేదా డబ్బు రంగంలోనా? లేదా కుటుంబం రంగంలోనా? లేదా ఉద్యోగంలోనా? లేదా బిజినెస్‌లోనా? అలాంటిది ఒకటికి 10 సార్లు ఆచితూచి అడిగేసుకోవాలి. లేదు జూన్ నెలలో మీరు ఏదైనా అనుమానాలు వస్తున్నాయి ఎవరి మీదైనా అన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎటువంటి వ్యక్తుల్ని ఇక నుంచి మీరు నమ్మకూడదు. ఈ యొక్క జాతక రేఖలు గనక మనం చూసుకుంటే ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఖచ్చితంగా రాతపూర్వకంగా లావాదేవీలు చేయడం మంచిది. మీరు ఈ ముఖ్యమైన జాగ్రత్తలనేవి తీసుకోవాలి కన్ఫర్మ్‌గా. తీసుకోవడం మంచిది. నమ్మకం ఉన్నా సరే సంతకాలు లేకుండా డబ్బులివ్వకండి. ప్రేమ సంబంధాల్లో పునరాలోచించండి. మీరు ఎవరైనా త్వరగా విశ్వసించినట్లయితే వారు గతాన్ని తెలుసుకోవటం మీకు అవసరం. అలాగే గురుత్వం ఉన్నటువంటి నిర్ణయాలు తేలికగా తీసుకోకండి. రేఖాచిత్రం మరియు జాతక సూచన లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడం వలన మీకు పెద్ద సమస్యలు ఎదుర్కొంటారు. పెద్ద చికాకుల్లోకి వెళ్ళిపోతారు. గోప్యతను కాపాడండి. మీ యొక్క డబ్బు మరియు సంబంధాలు మరియు వ్యాపార విషయాల్లో ఎవరికైనా గానీ, ఎవరి విషయంలో అయినా గానీ మీకు చెప్పడానికి కొంచెం ఆలోచించండి. గోప్యత అవసరం. ఆధ్యాత్మికంగా మీకు శక్తివంతమైన రోజుగా కనిపిస్తుంది. ఈ 20 నుంచి 22 దాకా, 26 దాకా. ఈ రోజుల్లో మీరు శివుడి పూజ చేయటము, హనుమాన్ చాలీసా పఠించడం వలన మీకు మంచిగా నిలబడే అవకాశాలు చాలా బలంగా ఉన్నవి. ఇంకా మనం చూసుకున్నట్లయితే వీరు మరిన్ని ముఖ్యమైన జాగ్రత్తలేంటంటే తొలిసారి కలిసే వ్యక్తులపై నమ్మకం వేయకూడదు. కొత్త పరిచయం అయిన వాళ్ళని పూర్తిగా విశ్లేషించకుండా నమ్మకండి. వారి మాటలను తగిన చర్య తీసుకోండి. బ్యాంకు వివరాలు మరియు కుటుంబ వివరాలు మీ బలహీనతలు ఎవరితోనైనా గాని పంచుకోవద్దు. అలా పంచుకున్నట్లయితే మీరు ఇబ్బంది పడతారు. ఏ విషయంలోనైనా తొందరపాటు వద్దు. ఎందుకంటే పెట్టుబడుల విషయంలో గానీ, లేదా భాగస్వాముల విషయంలో గానీ, ప్రేమ సంబంధాల విషయంలో కానీ, ఏ విషయంలోనైనా ఒక్కసారి ఆలోచించకుండానే నమ్మకండి. కనీసం ఒక ఇద్దరు ముగ్గురినైనా నమ్మదగిన వ్యక్తుల అభిప్రాయాలు తీసుకొని తర్వాత మాత్రమే మీరు ఒక అడుగు ముందుకు వేయడం చాలా ఉత్తమం.
అలాగే ఇన్స్టిట్యూషన్ అంటే అంతర్యామిని వినండి. సింహరాశి వారు సహజంగానే అంతర్యామి శక్తి ఉంటుంది. అంటే లోపల శక్తి, మన యొక్క అంతరాత్మ శక్తి. ఎవరు మోసం చేస్తున్నారో ముందే గ్రహించే శక్తి ఉంటుంది దానికి. కాబట్టి దీనిని వినిపించుకోవడం చాలా ముఖ్యం. ఏ అడుగు ఆచితూచి చేసినా పెద్ద మంచిగా ఉండాలి. లేఖల ద్వారా నమ్మకాలు నిర్ధారించుకోండి. ముఖ్యమైనటువంటి మాటలు మరియు ఒప్పందాలు చలామణికి వచ్చేలా రాతపూర్వకంగా తీసుకోండి. మాటల మీద మీరు మాత్రమే ఆధారపడకండి. గర్వంతో కాకుండా బుద్ధితో ప్రవర్తించాలి మీరు ఈరోజు. ఎందుకంటే మీరు గొప్పవారిని చూపించడానికి ఎవరైనా నమ్మడం వల్ల మోసపోవడం జరుగుతుంది. ఇది ప్రధానమైనటువంటి బలహీనత. దీనిపై పనిచేయాలి మీరు జాగ్రత్తగా. ఇక పాత అనుభవాలు కూడా గుర్తుపెట్టుకోండి. గతంలో ఎవరు మోసం చేశారో గుర్తుంచుకొని అలాంటి లక్షణాలు ఉన్నవారి నుంచి చాలా దూరంగా ఉండాలి. ఇక ఫైనల్‌గా మనం గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారు ఈ జూన్ నెలలో నుంచి కూడా ఆగస్టు మధ్యకాలంలో కూడా ఒక వ్యక్తి ద్వారా మోసపోవడం లేదా తప్పుదోవకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి మీరేదైనా కానీ ప్రేమ సంబంధాలలో, వ్యవహారాలలో చాలా జాగ్రత్తగా ఉంటే మీకు మరిన్ని వార్తలు, మరిన్ని అవకాశాలు కూడా ఉంటున్నాయి. కాబట్టి ఈ మోసపోయేటువంటి వ్యక్తి వలన, మోసం జరిగేటువంటి వ్యక్తి వలన మీకు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా మీకు ఈ జూన్ నెలలో 20వ తారీఖు నుంచే పరిచయం అయ్యేటువంటి వ్యక్తులు లేదా ఆల్రెడీ ఉన్నటువంటి వ్యక్తుల వలన మీరు చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఈ జూన్ నుంచి ఆగస్ట్ నెల లోపల మీకు మధ్యకాలంలో పెద్ద సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు బలంగా ఉన్నాయి. కాబట్టి మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్.